Smart super Sundar nemani వీక్షకులకు స్వాగతం. ఈరోజు నేను మీతో మాట్లాడబోయే అంశం, గత నెలలో పెహల్గామ్ ఉగ్రవాదుల దాడి, గత రాత్రి 1:44 పాక్ ఆక్రమిత కాశ్మీర్, పాక్లోని టెర్రరిస్టుల స్థావరాల మీద మనకు సంబంధించిన వాయుసేన ఒక పెద్ద యుద్ధాన్ని సృష్టించిందని చెప్పుకోవాలి. అనేక మంది ఉగ్రవాదులు హతమయ్యారు. ఇది పాకిస్తాన్కే ఒక పెద్ద గుణపాఠమే. నిజానికి గత వీడియోలో నేను చెప్పినట్టు పాకిస్తాన్ అనేక విషయాల్లో చాలా వెనుకబడి ఉన్నటువంటి దేశం. నిజానికి పూర్తి శక్తి సామర్థ్యాలతో యుద్ధం చేయగలిగినటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు లేదు. అయినా గంభీరంగా మాట్లాడుతూ రకరకాల విషయాలు మాట్లాడుతూ వస్తూనే ఉన్నారు. మన వాళ్ళు చాలా చాలా ఓపిక పట్టి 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 గత రాత్రి, అంటే ఈ రోజులోకి వస్తుంది, గత రాత్రి అంటున్నాం కానీ ఈ రోజే, అంటే ఆల్మోస్ట్ ఆల్ 1:44, 1:45 రాత్రి అంటే ఈ తేదీకే వస్తుంది. అనేక బంకర్ల మీద దాడి చేయడం, టెర్రరిస్టులు దాక్కున్నటువంటి, ఉగ్రవాదులు దాక్కున్నటువంటి అనేకటువంటి మిలిటెంట్లు ఉన్నటువంటి వాటి మీద దాడి చేసి వాళ్ళని ఎక్కువ మందిని హతమార్చడం జరిగింది. పూర్తి సంఖ్యా సమాచారం వాళ్ళ దగ్గర ఉండి ఉండకపోవచ్చు, కానీ 90 మందికి పైగా అని చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ వీడియో నేను చేయడానికి గల కారణం ఏంటంటే, ఇదంతా ప్రజలు కొంతమంది చూస్తారు, కొంత వాళ్ళకి అవగాహన పహల్గాం జరిగినప్పటి నుంచి కొంత ఫాలో అయిన వాళ్ళు ఉంటారు. కానీ ఇది నన్ను ఇది చెయ్యాలన్న దానికి ప్రేరేపించినటువంటి అంశం హిమాన్షి అనేటువంటి ఆమె నవవధువు, పాపం కాళ్ళ పారాణి కూడా ఆరకముందే తన కళ్ళెదుటే తన భర్తని కాల్చి చంపడం, ఆమె అక్కడ నిస్సహాయురాలుగా కూర్చుని ఉండడం మీరందరూ టీవీలో ఖచ్చితంగా చూసే ఉండుంటారు.
సరే, మిగిలిన అనేక మంది వాళ్ళ యొక్క భర్తలు అది కూడా చనిపోయిన వాళ్ళు ఉన్నారు. అందరూ ఆ 26, 28 మందో కూడా కేవలం మగవాళ్ళని, అది కూడా నువ్వు హిందువా ముస్లిమా అని చెప్పి అడిగి, లేదా ఆ ఖురాన్లోని మాటలు చెప్పమని, లేదా ప్యాంటు అది విప్పి తద్వారా అని ఇలా అనేక రకాలుగా అవమానించడమే కాకుండా పాయింట్ బ్లాంక్లోనే పెట్టి కాల్చి చంపడం జరిగింది. సరే, ఇది భారత ప్రభుత్వానికి ఒక పెద్ద విషమ పరీక్ష. ఎందుకంటే ఒక బోర్డర్లో సైనికులు సైనికులు కొట్లాడుకుంటున్నారంటే, వాళ్ళు వీళ్ళ మీద వీళ్ళ వాళ్ళ మీద దాడి చేస్తున్నారంటే అదొక ఎత్తు. కానీ పాపం పర్యాటకులుగా వెళ్ళినటువంటి అమాయకులైనటువంటి వీళ్ళు ప్రాణాలు పోగొట్టుకోవడం జరిగింది. ఇది భారతదేశ సార్వభౌమాధికారానికి పెద్ద ఇబ్బంది. అందుకోసమే ప్రభుత్వం ఆచితూచి అడుగులు వేసి చివరికి వాళ్ళకి పూర్తి స్వేచ్ఛనిచ్చి, అంటే వాయుసేన పోనండి, సముద్రయానం మీద ఉండి, భూమి మీద అయినటువంటి వీళ్ళకైనా ఉండి, ముగ్గురికి పూర్తి స్వేచ్ఛనిచ్చి మీరేం చేస్తారో మీ ఇష్టం అని ఇవ్వడంతో I think వాళ్ళు, మనం అనుకుంటున్నాం కదా చాలా ఆలస్యం చేశారని, ముందు వాళ్ళు వాళ్ళ వాళ్ళ బంకర్లు, వాళ్ళు దాంకున్నటువంటి స్థలాలు అవి వెతికి పట్టుకుని అవన్నిటిని ముందుగా గుర్తించి తర్వాత దానికి ఒక టైం బౌండ్ ఫిక్స్ చేసుకుని, ఇందులో కూడా పాక్ పౌరులకు ఎలాంటి నష్టం జరగకూడదని ఇవన్నిటినీ దృష్టిలో పెట్టుకుని ఈ రాత్రి ఉగ్రవాద స్థావరాల మీద దాడి చేయడం జరిగింది. కానీ పాకిస్తాన్ ఇప్పటితో ఆగుతుందా లేక ఇంకా ఏదన్నా చేస్తుందా అన్న విషయం మీద మనం చూస్తూ ఉండాలి. చూడండి, మీకు సింధూరం అని దీనికి ఈ ఆపరేషన్కి పేరు పెట్టారు. ఎందుకు పెట్టారో తెలుసా? అక్కడ చనిపోయినటువంటి వాళ్ళ యొక్క భర్తలు చనిపోవడం వల్ల వీళ్ళ సింధూరం లేకుండా చేశారు కాబట్టి ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టి చేశారు. దానికి తగినట్లుగా మంచి టైటిల్ని కూడా ఒక్కొక్క చూడండి, మనకి తుఫాన్లు వస్తే ఒక్కొక్క దానికి హుదూద్ అని ఇంకోటని ఇంకోటని ఎలా పేరు పెడతారు. ఇది ఆపరేషన్ సింధూర్ అనే పేరుతో పెట్టి చేశారు. నిజానికి చాలా మంచిది, చాలా బాగా బాగా ఈ ఏదైతే సర్జికల్ స్ట్రైక్స్ అనుకోండి అంతే, ఆల్మోస్ట్ ఆల్ అంతే, యుద్ధం అయితే కాదు. పౌరుల మీద ఎలాంటి ఇబ్బంది లేదు భారతదేశానికి కానీ భారతదేశంలో ఉన్న వాళ్ళకి కానీ ఎక్కడా వాళ్ళ మీద ఏమీ లేదండి. కేవలం ఉగ్రవాదుల మీద మాత్రమే ఈ చర్య తీసుకున్నది, ఉగ్రవాదులు మాత్రమే. ఎటుపైన ఎప్పుడైనా తీసుకున్నా ఉగ్రవాదులు మాత్రమే. పాక్ పౌరులు ఎప్పుడూ కూడా భారత్కు టార్గెట్ కారు, అవసరం లేదు. వాళ్ళ వాళ్ళ జీవితం వాళ్ళు బతుకుతున్నారు, వాళ్ళంతా బాగానే ఉన్నారు. ఈ కేవలం పాక్ ప్రభుత్వ ప్రేరేపితం వల్ల వస్తున్నటువంటి ఉగ్రవాదులు, వీళ్ళందరినీ పెంచి పోషిస్తున్నది పాక్ ప్రభుత్వం. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ మీద మనం ఒక తిరుగుబాటు అనేటువంటి చేయడం అనేది ఎంతైనా సబబే. అందుకే నేను ఈ విషయం మీరు అంటే చాలామంది యుద్ధం అని అనుకోవచ్చు, యుద్ధం కాదు ఇది, ఒక సర్జికల్ స్ట్రైక్స్ లాంటివి. వాళ్ళ కొన్ని ఆ పాక్ భూభాగంలో ఉన్న 9, కాశ్మీర్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్న 5 ఈ స్థావరాల మీద దాడి చేసి అనేక మంది ఉగ్రవాదుల్ని మట్టుబెట్టడం జరిగింది. అందుకే ఈ విషయాన్ని కొంత వివరణాత్మకంగా చేస్తూ ఈ వీడియోని పాపం కొత్తగా పెళ్ళైన జంట హనీమూన్కి వెళ్ళి తన భర్తను పోగొట్టుకున్నటువంటి హిమాన్షికి అంకితం ఇస్తున్నాను ఈ వీడియోని. ఆమె ప్రేరణతోటి వాళ్ళందరినీ జరిగినటువంటి అంశం, అందులో ఆమె అంశం వేరు. కనీసం వారం రోజులు కూడా కాలేదండి ఆమెకి పెళ్ళై, కళ్ళ ముందే పాయింట్ బ్లాక్లో పెట్టి కాల్చి పడేశారు. ఆమె పక్కనే కూర్చుని రోధిస్తోంది. అక్కడ సహాయం చేసే వాళ్ళు ఎవరూ లేరు, ఏమీ లేదు. అందుకే ఆమెకి ఈ వీడియోని నేను అంకితం చేస్తూ ఇదే ఈవేళ నేను మీతో మాట్లాడాలనుకున్న అంశం.